ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ మనం చాలాసార్లు సంతోషాన్ని కోల్పోతాం, అంటే ఆనందాన్ని కోల్పోయి కన్నీళ్లతో ఉంటాం. ఈ విషయాన్ని విన్నప్పుడల్లా నా జీవితంలో ఎందుకు దుఃఖం వస్తుంది, ఎందుకు కన్నీళ్ళు వస్తున్నాయని ఒకసారి మనల గురించి మనమే ఆలోచించాలి. హాయిగా బ్రతికితే బ్రతుకు హాయిగానే ఉంటుంది. కానీ ఆకాన్ లాంటి వాడు ఏం చేశాడు అంటే, దేవునికి మాట ఇచ్చి దారి తప్పి తనదగాని సరుకు, శపితమైన సరుకును తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఆ ఇంటెలపాతికి కన్నీళ్లే వచ్చాయి. మీరు బాగా ఆలకించండి. కొన్నిసార్లు మన కన్నీళ్ళ కారణం మన అవివేకం. మూర్ఖంగా మాట్లాడతాం. ఆ మూర్ఖపు మాటల వలన ప్రతివాడు మనకు శత్రువు అవుతాడు. శత్రువు అయి హింసిస్తే నీ జీవితంలో ఎంత కృంగిపోతావు, నీ సంతోషం మాయమైపోతుంది. కొన్నిసార్లు నీ జీవితంలో సంతోషం కరువైపోవడానికి కారణం ఏమిటో తెలుసా? నీకున్నది ఏదైనా అది అందరికీ సమానంగా పంచుకుంటే సంతృప్తిగా పాడు కాకుండా ఉంటుంది. కానీ మన్నాలాంటి దేవుడు కురిపిస్తే రేపటికి దాచుకున్నారు, వాళ్ళ జీవితంలో దుఃఖమే మిగిలింది తప్ప సంతోషం కానరారు. అంటే నీ జీవితంలో ఏదైతే నువ్వు చేస్తావో, నువ్వు ప్రవర్తించిన దాన్ని బట్టి నీకు దుఃఖం, కన్నీళ్లు, వేదన కలుగుతాయి. ఈరోజు సేవకుడిగా చెప్పగలను, నీకు అధికమైన సంతోషం కావాలి అంటే ఇక్కడ ఒక వాక్కు చక్కగా రాసిపెట్టాడు. 51వ కీర్తనలోని చాలా తేటగా 7వ వాక్యంలో ఒక భాగం నేను చివరి లైన్ చదువుతా. నన్ను కడుగుము, ఉత్సాహ సంతోషమును నాకు వినిపింపుము. నన్ను కడుగుము అంటే నేను ఇప్పుడు అపవిత్రతలో ఉన్నాను, నన్ను కడిగితే నాకు సంతోషం మొదలవుతుంది. నా అపవిత్రత తొలగిపోతే నేను ఉత్సాహంతో ఉంటాను. బాగా ఆలకించండి. అంటే అపవిత్రత నిన్ను అంటాక నీ జీవితంలో ముఖమంతా వికారం అయిపోద్ది. ఏ అపవిత్రత అయినా నీకు తాకితే నీకు మనసు ఎంత బాధపడిపోద్ది. కనుక దేవుణ్ణి అడుగుతాడు, అయ్యా నేను కడుక్కోలేని అపవిత్రత నన్ను అంటింది, అవి నన్ను తాకాయి, దయచేసి నన్ను కడగవా. ఆ అపవిత్రమైన సహవాసం, చెడ్డ మాటలు, చెడు సాంగత్యం అన్నీ నన్ను నాశనం చేశాయి, నన్ను కడిగాయా అంటున్నాడు. కడిగితే ఏమవుతుంది? మరలా సంతోషం నా గుండెల్లో నింపబడుతుంది. కనుక ఈ రోజున సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన ఖచ్చితమైన మాట ఏమిటంటే, దుఃఖాన్ని కొని తీర్చుకోవడమైనా ఆనందాన్ని అందుకోవడమైనా అది నీ చేతిలోనే ఉంటుంది. మరి ఈ కీర్తనాకారుడు చెబుతున్నాడుగా, నాకు అధిక ఆనందము సంతోషం కలగాలంటే నన్ను కడుగు అని. ఎప్పుడైతే నీ అపవిత్రత, నీ బలహీనత, నీ బుద్ధిహీనత, నీ చెడు సహవాసం ఇవన్నీ కడగబడతాయో ఆనందంతో నీ ముఖం విరబూస్తుంది. కానీ నీ వ్యక్తిగత జీవితంలో వాటితోనే నీవు కన్నీళ్ళు కూడా తెచ్చుకుని నీ పయనాన్ని సాగించగలవు. ఎందుకో ఈరోజు ప్రత్యేకంగా దేవుడు నీతో మాట్లాడుతుండగా ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి, ప్రభువా, నేను దుఃఖానికి కారణం కాక నీ చేతిలో పడుతున్నాను, నన్ను కడిగి నాకు సంతోషానందాన్ని కలుగు చేయవా అని ఈరోజు కానీ జీవం కలిగిన దేవుని వైపు తిరిగి నీవు అర్థించగలిగితే ఒక అద్భుతం జరుగుతుంది. మీకు మాట చెప్పనా? చిన్న కుమారుడు అపవిత్రమైన సాంగత్యానికి వెళ్ళిపోయాడు. తండ్రిని వదిలేశాడు, ఆస్తి పట్టుకుపోయాడు. అక్కడికి వెళ్ళి ఆనందపడటం కంటే దుఃఖపడటం బాదు. కరువు వచ్చింది, స్నేహితులు వెళ్ళిపోయారు, అంతా అస్తవ్యస్తం అయిపోయింది. కానీ ఎప్పుడైతే తండ్రి వైపు తిరిగి మరలా వచ్చి నన్ను క్షమించయ్యా, నా అపవిత్రత తీసివేయమని, నీకు విరోధంగా పాపం చేశానని కడుగు అన్నాడు. వెంటనే నూతన వస్త్రాలు వచ్చాయి, శుద్ధీకరణ కలిగింది, విందు జరిగింది. ఎంత చక్కని చరిత్ర మొదలయ్యింది. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఎంతకాలం ఇంకా నీకు నీవే దుఃఖం కలుగు చేసుకుంటా? నా యేసు వైపు తిరిగి నీవు కడుక్కోగలిగితే, కడగమని అడగగలిగితే అద్భుతం ఈరోజు మొదలవుతుంది. అది నిన్ను నిండుగా నింపి ఆనందంలో నిన్ను నీ కుటుంబాన్ని నడిపించునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగచేయండి. ప్రతి విధమైన దుఃఖం తొలగిపోయి సంతోషంతో కుటుంబాలు వర్ధిల్లేట్టుగా బిడ్డలకు మేలు చేయమని, సంతోషం, సమాధానం, రక్షణ, ఆనందం, ఐక్యత మెండుగా కలుగ చేయండి. యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.